పిల్ వెనుక ఉన్నారెవరో తేలుస్తాం. ఇది ప్రజా ప్రయోజనాల లేక ప్రచారణ వాద్యమా? పిల్లు ఉద్దేశం ఏంటో విచారణలో తేటతెల్లం తేల్చి చెప్పిన హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణకు ఒక జీవనది లెక్క. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు ఉండాల్సిందే. జీవనది అంటే గోదావరి అవుతుంది అన్న, నిరంతరం పాడే నదులైతే కదా అన్న అని అనవచ్చు. అయితే అది కాదు నేను అనేది. ఇక్కడ ఎత్తిపోయడం ద్వారా అనేక పంటలకు, ఇప్పుడు మిడ్ మానేర్ రైతులు ఉన్నారు, ఆ పక్కన ఇంకో రైతు ఆత్మహత్య, వీళ్ళందరూ అవన్నీ పోతాయి కదా. ఇప్పుడు పోయిన సంవత్సరం ఎండాకాలం ఈ టైం వరకు చెరువులు మత్తలు పోసేది. అలాంటి పరిస్థితి మళ్ళీ రావాలనేది నా ఉద్దేశం. తెలంగాణ ప్రజలది కూడా గదే. కర్ణాటక పంజా తుంగభద్రపై బ్యాలెన్స్ రిజర్వాయర్లకు నిర్మాణానికి ప్లాన్. నావలి జలాశయం స్వార్థం పెంపున సామర్థ్యం పెంపునకు ప్రయత్నాలు. ఎల్ఎల్సికి సమాంతరంగా మరో కాలువ తవ్వకం. పూడిక పెరిగిందంటే సాకుతోనే ప్రాజెక్టుల నిర్మాణం. రాయచూరు జిల్లాలో మరో బారాజ్కు యోచన ఇప్పటికే, బ్యారేజ్కు యోచనట ఇప్పటికే. అప్పర్ భద్ర ప్రాజెక్టు పనులు వేగవంతం. తెలంగాణకు తీవ్ర నష్టం, ఇంజనీర్లు ఆందోళన. ఎల్లంపల్లి సగం ఖాళీ, ప్రస్తుతం ఉన్నది 11 టీఎంసీలే. ఈ సీజన్కు అవి ఏమాత్రం సరిపోవు. కడెం ప్రాజెక్టు నుంచి నీళ్లు వదలండి, ప్రభుత్వానికి అధికారుల ప్రతిపాదన. వాగులకు నీళ్లు ఇవ్వండి, కప్పలవాగు, పెద్దవాగు 300 క్యూసెక్ల నీటిని విడుదల చేయండి. ఇరిగేషన్ అధికారులకు సైతం తరపున వేముల ప్రశాంత్ రెడ్డి లేఖ అంటూ కూడా చెప్పిండు. సో ఏంది అంటే కర్ణాటక ప్రభుత్వం తుంగభద్ర మీద బ్యాలెన్సింగ్ మరొక రకమైన ఏంది ప్రాజెక్టు కడుతున్నా. అందుకే కాళేశ్వరం ప్రాజెక్టు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఊరికే కట్టలే, భవిష్యత్తును ఆలోచించి కట్టిల్లు. ఇలాంటివి అన్నీ ఉంటాయి కాబట్టి ఇలాంటివి అన్నీ రాకముందుకే మొట్టమొదటిసారిగా మనం అన్నీ క్లియర్ చేయాలని.